sa <Sessizlik> turan <Sessizlik> రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ షంఖాబాదు లో తెలంగాణ టూరిజం స్టాల్ ను ఆఫీస్ ఇక్కడ ఈ రోజున ఓపెన్ చేయడం జరిగింది ఎందుకంటే ప్రధానంగా జాతీయ అంతర్జాతీయ దేశాల నుంచి రాష్ట్రాల నుంచి పర్యాటకులకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప చారిత్రక కట్టడాల్ని తెలంగాణ సంస్కృతిని తెలంగాణ సాంప్రదాయాన్ని తెలంగాణ రూపే పరిచయం చేయడం కోసం టూరిజం ను ప్రమోట్ చేయడం కోసం ఈ రోజున ఎక్కడో పోయి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా ఎయిర్పోర్ట్ దిగగానే వచ్చేటువంటి దిగేటువంటి ప్యాసింజర్స్ కు అవుపడే విధంగా ఇంటర్నేషనల్ అండ్ ఆల్సో డొమెస్టిక్ ప్యాసింజర్స్ ఈరోజు ఒక స్టాల్ పెట్టి స్టాప్ పెట్టి ఏమేమి పర్యాటక కేంద్రాలు ఉన్నాయి కట్టడాలు ఏమున్నాయి ప్రకృతి అందాలు ఎక్కడెక్కడ ఉన్నవి జలాశయాలు ఎక్కడ ఉన్నవి జలపాతాలు ఎక్కడికి ఉన్నవి గొప్ప దేవాలయాలు ఎక్కడ ఉన్నవి ఏ రకమైనటువంటి ఆటపాటలున్నవి ఇవన్నిటిని కూడా ప్రపంచానికి దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు పరిచయం చేయడం కోసం టూరి ప్రభుత్వం కోసం ఈ రోజు ఈ స్థానంలో ఉంది ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నది మా టూరి కార్పొరేషన్ చైర్మన్ పటిల్ రమేష్ రెడ్డి గారు మా గద్వాల ఎమ్మెల్యే కృష్ణరెడ్డి గారు అలాగే మా ప్రకాష్ రెడ్డి జిఎంఆర్ సిఇ ప్రదీప్ మరేకర్ గారు అందరికీ పాల్గొనడం జరిగింది సో దీన్ని అందరికీ అందుబాటులో ఉండేదాన్ని అందరికి తెలిసే విధంగా ఈ మీడియా మీద కూడా కోరుతా ఉన్నా ఎందుకంటే తెలంగాణ టూర్ ప్రమోట్ కావాలంటే మొట్టమొదటిగా ప్రమోట్ చేసిన మీరే కాబట్టి దీన్ని అందరికీ అన్ని పేపర్లలో అన్ని టీవీలలో వచ్చేవి మొదటిసారి మొదటిసారి జరిగింది దీంతో పాటుగా ఇక్కడ డిస్ప్లే కూడా ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టడం జరిగింది సో వీడన్ని కూడా ఉపయోగించుకోవాలి ఇలా ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో ప్రపంచ దేశంలో ఉంటుంది ఏమీ లేనటువంటి మిశ్రీ నెలలు మాత్రమే ఉన్నటువంటి దుబాయ్ పోతాం సింగపూర్ పోతాం ఎక్కడ పోతాం అంతకు పది రెట్లు కాదు వంద రెట్లు మించినటువంటి ఇక్కడ గొప్ప ఆ కళాకృతి ఉన్నాయి ఇక్కడ సంపద ఉన్నది చారిత్రక కట్టడాలు ఉన్నాయి హైదరాబాద్ ఉన్నాయి హైదరాబాద్ బెడ ఉన్నాయి అంటే హైదరాబాద్ కేంద్రంగా కేవలం వంద వంద యాభై రెండు వందల కిలోమీటర్లలో ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి వారసత్వ సో దాన్ని చూసి దయచేస్తే తప్ప చెప్పి అర్థం కాదు అందరూ కూడా ఉపయోగించుకోవాలి